తూర్పు గోదావరి జిల్లా గోపాలపురం మండలం పెద్దాపురం గ్రామంలో తెల్లవారుజామున కురిసిన వర్షానికి ఇల్లు, పొలాలు నీట మునిగాయి. తుఫాన్ కారణంగా అతి భారీ వర్షం కురవడంతో తాళ్లపూడి ప్రక్కిలంక రోడ్డుపై వరద నీరు నిలిచింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే భారీ వర్షం కారణంగా గోపాలపురం, నల్లచెర్ల, అనంతపల్లి గ్రామాల్లో మిర్చి, వేరుశనగ పంట పొలాల్లోకి వరద నీరు చేరడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
డ్రైనేజీ కలవర్ట్ నిర్మాణం చేసి అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి మావుళ్ళం చెరువు డ్రైనేజీ వాగు నిర్మాణం ఉంది, దాన్ని కూడా క్లియర్ చేసి చేస్తే ఊరి మీద నీరు పడదు. ఇలా ఊరి మీద నీరు పడి చాలామంది నిరాశ్రయ్యారు. స్థానిక నాయకులు ఇలా వాళ్ళకి భోజనాలు ఏర్పాట్లు కూడా చేశారు. ప్రతిదీ కూడా ద్వారకాతిని అన్ని తీసుకుంటారు. నైట్ టైం రాత్రి పదింటి చేయడు. ఆయన ఇప్పుడు బయలుదేరి ద్వారకాతిని అన్ని చూసుకొని మా పెద్దాపురం మెయిన్ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పెనుమన రమణారావు చేయించండి మావుళ్ళం చెరువు డ్రైనేజ్ నిర్మాణం, అంబేద్కర్ బొమ్మకాడ డ్రై ఇదివరకు తూర కప్పెట్టారు, తూర పని అవ్వదు. దానికి మెయిన్ కలవర్ట్ నిర్మాణం, పెద్ద కలవర్ట్ నిర్మాణం చేసి మావుళ్ళం చెరువు లింక్ అది అక్కడి మొత్తం వాటర్ వచ్చి ఇప్పుడు మాకు కాలనీలో కొన్ని ఇళ్ళు ఇళ్ళు మునిగిపోయినాయి. వాళ్ళు నిరాశ్రయాలు రాత్రి నుంచి బిక్కు బిక్కుమంటున్నారు. దాని స్థానిక స్థానిక నాయకులు ప్రజలు వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేశారు. దాన్ని దయ ఉంచి ప్రభుత్వం అటు శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, ఇన్ఛార్జ్ మంత్రులు కానీ ఈ దృష్టి పెట్టి ఈ నిర్మాణానికి కృషి చేస్తారని కోరుకుంటున్నాను.